Hello all, welcome back to A P K K collections. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రత్యేకంగా ఈ వీడియోలో ఉగాది శుభాకాంక్షలతో మంచి మెటీరియల్ చూసేద్దాము. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. గోలీ హ్యాండ్లూమ్స్ నుంచి. గోలీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయి. చాలా బాగున్నాయండి ఈరోజు వీడియోలో శారీస్ అయితే. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ ఉంటారండి. ప్రింట్స్ అయితే కానివ్వండి, వర్క్స్ అయితే కానివ్వండి, మంగళగిరి పట్టు చీర మీద డిఫరెంట్ టైప్స్లో అనేవి చేస్తూ ఉంటారనమాట.
ప్రయోగాలు.
ఈ రోజు అయితే చాలా మంచి ప్రింట్స్ తీసుకొచ్చానండి మీ ముందుకి. డిజిటల్ ప్రింట్స్ లానే ఉన్నాయి కానీ డిజిటల్ ప్రింట్స్ కాదు, చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరు మంచి మోడల్ మిస్ అవుతారు. గోలీ హ్యాండ్లూమ్స్లో ప్రతిదీ కూడా మనకి మంగళగిరి బేసిస్లో దొరికే ప్రతి ఐటెం దొరుకుతుంది. మంగళగిరి ప్లెయిన్ పట్టు చీరల మీదకి మ్యాచింగ్గా మనకి బ్లౌజ్ పీసెస్ కూడా, వర్క్ చేయించిన బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతాయండి. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. మీరు చేసే ఒక్క లైక్ కూడా నాకు చాలా మోటివేషన్ ఇస్తుందండి నెక్స్ట్ వీడియో చేయటానికి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi hello welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మన షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుంది. సో మనం ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ మంగళగిరి పట్టు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మన సొంత మగ్గాల మీద తయారు చేసిన శారీస్ అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. ఇన్స్టా పేజ్ గోలీ డాట్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది, ఫాలో అయితే మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఈరోజు మనము లేటెస్ట్గా మంగళగిరి పట్టులో మన దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ టైం ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టుకి జరీ లైన్స్ అనేది వస్తుందండి. ప్లెయిన్ శారీ, జరీ బార్డర్ ఉండదు వీటికి. సో వాటికి ఏంటంటే జరీ లైన్స్ శారీస్కి మనము స్కాలప్ చేయించాము. స్కాలప్లో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కట్ అనేది. సో వీటికి వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. త్రౌట్ the sari మనకి ఇలా జరీ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మనకి మంచిగా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటాయి. ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా జరీ లైన్స్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి మనం ఇలాగ వర్క్ అనేది చేయించాము. నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మనకి చాలా నీట్గా ఫినిషింగ్ ఉండిద్ది. సో మనకి పళ్ళు బ్లౌజ్ శారీ కాంబినేషన్లో తీసుకొని మనము స్కాలప్ అనేది అండ్ బ్లౌజ్ వర్క్ అనేది చేయిస్తాం, కలర్ థ్రెడ్స్ అనేవి. సో ఇది ఈ ప్యాటర్న్లో మనం ఈరోజు అవైలబుల్ కలర్స్ అన్ని చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి మంచి మెజంతా పింక్ కలర్కి గ్రీన్ షేడ్ వచ్చింది పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి.
అండ్ ఇది వచ్చేసరికి మనకి పీకాక్ గ్రీన్ షేడ్లో బ్లౌజ్ వచ్చేసరికి మంచి మెజంతా పింక్ వచ్చింది. అండ్ వైట్ కలర్కి స్కై బ్లూ షేడ్ చాలా బాగుంది అసలు వర్క్ కానీ కాంబినేషన్ కానీ. తర్వాత బ్లాక్ కలర్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ప్రతిదానికి మారుతూ ఉంటుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఒక త్రీ టు ఫోర్ వెరైటీస్ ఉన్నాయి వర్క్లో కూడా మనకి. సో ఇవన్నీ ఈరోజు కలర్ చార్ట్ చాలా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో పింక్ చేస్తే నేను అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా సెండ్ చేస్తాను. సో ఇలా వస్తుంది మనకి. సో నార్మల్గా కట్ కాకుండా మనం కొంచెము డిజైనింగ్ తోటి స్కాలప్ డిజైనింగ్ అనేది చేయించాము. సో మంచి కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయొచ్చు వాట్సాప్ నెంబర్కి. సో మీ కలర్ చార్ట్ కావాలన్నా కానీ వాట్సాప్లో సెండ్ చేస్తాము. డైరెక్ట్గా స్టోర్. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. సో వీటిల్లో ప్లెయిన్ పట్టులో కూడా మీకు ఇట్లా స్కాలప్లో కూడా దొరుకుతాయి మన దగ్గర. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, బ్లూకి రస్ట్ ఆరెంజ్ అనేది, సో గ్రీన్కి పింక్ కాంబినేషను, చాలా డిఫరెంట్గా ఉంటాయండి వర్క్స్ కూడా. సో ఏదైనా బల్క్ కావాలనుకున్నా కానీ సేల్ పర్పస్కి కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి వీటి ప్రైస్ వచ్చేసరికి. మనకి mangalagiri pattu మీద డిఫరెంట్ ప్రింట్ అండి ఇది. ఎవ్వరు మార్కెట్లో ట్రై చేయలేదు, ఫస్ట్ టైం మనమే ట్రై చేసాము. ఇది వచ్చేసరికి మనకి రాజస్థాన్ పంపించి చేయించామన్నమాట. రోలర్ ప్రింటింగ్ అంటాము. సో షిబోరిలో వన్ ఆఫ్ the type అండి ఇది. సో ఈ ప్రింట్ వచ్చేసరికి మనకి షిబోరి లాగా మనకి కింద పైన డైయింగ్ వస్తుంది. రోలర్ ప్రింట్ అనమాట. ఇది డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇలా కనిపిస్తుంది, కానీ ఇది డిజిటల్ ప్రింట్ అయితే కాదు. రోలర్ ప్రింట్ అనేసి కొత్తగా రోలర్ షిబోరి ప్రింట్ అనేది కొత్తగా వచ్చిన మార్కెట్లోకి. సో మనం ట్రై చేసాం దీని మీద, mangalagiri pattu మీద. సో ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ కూడా సేమ్ ప్యాటర్ను. సో చాలా బాగుంది, లైట్ వెయిట్గా చాలా కంఫర్ట్గా ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉన్నట్లే ఉంది, కానీ డిజిటల్ అయితే కాదు. సో సేమ్ శారీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది ఇప్పుడు. సో కావాలి అనుకుంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అండి. సో మా చిన్న బార్డర్, వన్ ఇంచ్ బార్డర్ అనేది టూ సైడ్స్ వస్తుంది మనకి శారీస్. అండ్ పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదంతా వచ్చేసరికి శారీ అంతా కూడా బాందిని రియల్ బాందిని కాదు నాట్ చేసి, అట్లనే డిజిటల్ ప్రింట్ కాదు. ఇది వచ్చేసరికి మనకి కొత్త వెరైటీ అనమాట. మార్కెట్లో ఎక్కడా లేదు మీకు. శారీ అంతా త్రూఅవుట్ ఇలా ఉంటుంది. పైన కింద స్మాల్ బార్డరు అండ్ పైన మనకి షిబోరి డైయింగ్ అనేది ప్లెయిన్ వస్తుంది. మధ్యలో అంతా కూడా బాందిని డిజైన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. సో బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇలా చూస్తే మనకి బాందిని స్టైల్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ బాందిని అది. ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్గా ఫ్లోరల్ మల్టీ కలర్స్లో ఇచ్చారు. ఇది ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. ఇది వచ్చేసరికి మళ్ళీ బాందిని స్టైల్లో వచ్చింది, డిఫరెంట్ స్టైల్లో, సేమ్ కలర్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి మనకి బాందిని స్టైల్లోనే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి బర్డ్స్, పీకాక్ బర్డ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది బాందిని స్టైల్లోనే వస్తుంది మనకి. ఆల్రెడీ ఓపెన్ చేసిన సారీ సెకండ్ పీస్ వస్తుంది. అండ్ ఇది కూడా బాందిని స్టైల్లోనే మనకి డిఫరెంట్ కాంబినేషన్. సో ఇలాగా మనకి ఇవన్నీ కూడా mangalagiri pattu మీద కొత్త వెరైటీ అనేది ట్రై చేసాము ఈ ఉగాదికి. సో స్పెషల్గా ఉంటుంది మీకు. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో కంఫర్ట్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది శారీ వచ్చేసరికి. సో అందరూ ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టి పంపించండి వాట్సాప్లో, లేదంటే స్టోర్కి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్స్ అండి. సో ఇవన్నీ కూడా మనము ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వేపిస్తున్నాము. పవర్ లూమ్ మీద వేపించేసి మనకి రేట్ తగ్గించేసి పెట్టేస్తున్నారు. బట్ ఇదంతా ప్యూర్ హ్యాండ్లూము. ఇది వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఈ ప్రింట్ కూడా మనకి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అండి. సో సేమ్ ఇట్లే ఉంటుంది కానీ మీకు వేరియేషన్ తెలుస్తుంది కొన్ని పిక్స్ చూస్తే, ఇమిటేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది. సో డీప్గా ఉంటుంది కలర్ కూడా మనకి మంచి బేస్ కలర్ అనేది. ఇమిటేషన్స్లో మనకి బేస్ కలర్ బాగా డల్గా వస్తుంది అనమాట. సో ఐడెంటిఫికేషన్ ఈజీగా మీకు తెలిసిపోతుంది. సో ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద pure digital print, big border వస్తుంది. ఇవన్నీ కూడా మనకి four thousand eight hundred rupees పడుతుంది అనమాట. సో హోల్సేల్గా కావాలి అనుకుంటే ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు, హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రింట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి డిజిటల్ ప్రింట్లో కూడా. Kalamkari style, lotus, floral prints ఇలాగా మనకి డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. సో ఇది చూస్తే బాందిని స్టైల్ వస్తుంది. చాలా అంటే చాలా లేటెస్ట్ ప్రింట్స్ ఇవి. కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
సో మనకి ఆల్ వెరైటీస్ ఉంటాయండి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్స్ అనేది. ఫ్లోరల్ కావాలన్నా, మనకి పిచ్వాయి కావాలన్నా, కలంకారీ స్టైల్ కావాలన్నా ఇట్లాగా. సో ఇవన్నీ కూడా మనకి ఎవర్ గ్రీన్ ప్రింట్స్ అనమాట. సో బాగుంది పిచ్వాయి డిజైన్, జంగిల్ ప్రింట్ ఇప్పుడు లేటెస్ట్గా బాగా యానిమల్ ప్రింట్ లైక్ చేస్తున్నారు కదా, సో దానికోసం ఇది చాలా లైట్ వెయిట్లో మనకి కంఫర్ట్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి ఇవి కూడా మనకి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ డిజైన్స్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాము. సో రీసెంట్గా మనకి శారీ సెలబ్రిటీస్ కట్టుకొని చూపించారు ఆల్రెడీ. సో ఆ ప్రింట్ చాలా బాగుంటుంది. సో మన దగ్గర కూడా అవైలబుల్గా ఉంది, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. మొత్తం పిచ్వాయి ప్రింట్ అనేది వస్తుంది. అండ్ దీనికంతా కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. బార్డర్లో ఏదైతే కలర్ ఉందో సేమ్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బిగ్ బార్డర్లో డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. కాంబినేషన్ ఏదైనా కాంబినేషన్ చేంజ్ చేయాలన్నా కానీ మనకి పాసిబుల్ అవుతుంది చేయించడానికి. సో ఇవన్నీ బిగ్ బార్డర్లో ఉన్న ప్రజెంట్ కలెక్షన్. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి mangalagiri pattu డిజిటల్ ప్రింట్స్ అనేవి. ఒకసారి చూస్తే మీకు అలాగా అన్ని ప్రతి శారీ కూడా each ten to fifteen saris అనేవి మినిమం క్వాంటిటీ అనేది ఉంటుంది. సో ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి డిజిటల్ ప్రింట్ శారీస్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ mangalagiri pattu మీద స్మాల్ బార్డర్ బిగ్ బార్డర్లో ఉన్న డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. సో ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు మళ్ళీ స్మాల్ బార్డర్లో కూడా మనము ఎలా ఉన్నాయో చూద్దాం ప్రింట్స్. సో అన్ని కొన్ని రిపీట్ అవుతాయి, కొన్ని ఏమో మనకి యూనిక్గా ఉంటాయి స్మాల్ బార్డర్లో కూడా. మీకు కావాలి అనుకుంటే ఏ ప్రింట్ అయినా మన దగ్గర పాసిబుల్ అయ్యి చేయించి వేయించడానికి. సో చూస్తే మీకు ఈ క్వాలిటీ షైనింగ్ క్వా క్లాత్ షైనింగ్ కానీ ప్రింట్ కానీ ఎంత డీప్గా ఉన్నది అనేది మీకు క్వాలిటీ చూడగానే తెలిసిపోతుంది. ఇమిటేషన్స్కి మనకి హ్యాండ్లూమ్ మీద వేయించిన దానికి పవర్లూమ్ మీద వేయించిన దానికి కూడా వేరియేషన్ వెంటనే అర్థమైపోతుంది. సో ఇవన్నీ కూడా మనకి స్మాల్ బార్డర్లో ఉన్న ప్రింట్లు అనమాట. లోటస్ అండ్ పిచ్వాయి డిజైన్ అనేది వస్తుంది. ఇది మొత్తం మనకి లో మొత్తం పిచ్వాయి డిజైన్ అనేది వస్తుంది. సో ఇది కూడా మనకి కొత్త కాన్సెప్ట్, ఫ్లోరల్ అండ్ పిచ్వాయి డిజైన్లో, బాందిని పిచ్వాయి డిజైన్లో. ఇది కూడా మనకి మంచిగా డీసెంట్గా ఉండిద్ది. Floral print and retro style.
సో బాందిని కలంకారీ స్టైలు. ఇలా మన దగ్గర చాలా వెరైటీస్ కాంబినేషన్స్ అన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాము. సో ఇది వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, కలంకారీ స్టైల్. సో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుందండి వీటన్నిటికీ కూడా. పిచ్వాయి పటోలా డిజైన్, మళ్ళీ ఫ్లోరల్ డిజైన్ ఒక శారీలోనే అన్నీ ఇంక్లూడ్ చేసాము. సో డిఫరెంట్గా ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కలంకారీ స్టైలు, ఫ్లోరల్ స్టైల్ అండి. ఇది కూడా మనకి బల్క్ ఆర్డర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు మూవింగ్ ఉండే ఐటము, పిచ్వాయి డిజైను. అండ్ ఇది వచ్చేసరికి మనకి త్రీ టు ఫోర్ కలర్స్ వస్తుంది ఈ ప్రింట్ అనేది. పీచ్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రజెంట్ గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఎక్కువగా ఉన్నాయి. స్నఫ్ కలర్ ఉంటుంది, వైలెట్ కలర్ అనేది ఉంటుంది ఈ సేమ్ డిజైన్లో. దగ్గర different style of bandhani prints ఎప్పుడు కూడా బల్క్ ఆర్డర్స్ అనేవి ఉంటాయి. ఈ కొన్ని ప్రింట్స్ మాత్రమే చూపించాను వీడియో లెంత్ కోసం. సో మీకు ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్గా స్టోర్కి వచ్చి పర్చేస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చే ఐటమ్ వచ్చేసరికి మనకి mangalagiri pattu మీదే స్మాల్ బార్డర్లో షిబోరి డైయింగ్ అనమాట. ఇది కూడా డిఫరెంట్ స్టైల్స్లో ట్రై చేసాము. ఇవి వచ్చేసరికి మనకి mangalagiri pattu మీదే లైట్ వెయిట్లో వస్తుంది శారీ అంతా కూడా చక్కగా. ఇది పళ్ళు ఇలా వస్తుంది and blouse plain blouse. And ఇది వచ్చేసరికి మనకి కాన్సెప్ట్ పైన అంతా కూడా కటారీ లాగా మనకి హాఫ్ హాఫ్ వరకు ఉంటుంది. కింద ప్లెయిన్లో బాందిని అనేది ఇచ్చాము. సో ఈ కాన్సెప్ట్లో వస్తున్నాయి కొన్ని శారీస్. సో కలర్స్ చూద్దాం వీటిల్లో. చాలా డిఫరెంట్గా ఉంటాయి కట్టుకుంటే మనకి. సో సేమ్ ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది టై అండ్ డై. శారీ అంతా మనకి ఎలా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో త్రూ అవుట్ the sari కూడా మనకి ఇదే సేమ్ ఉంటుంది అనమాట. సో ఇలాగ డిఫరెంట్ స్టైల్స్లో మనకి టైయింగ్ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి ప్రింట్ అనేది వస్తుంది. సేమ్ ప్యాటర్న్లో మనకి ఇది ఒక స్టైల్ అనమాట. బా షిబోరిలోనే మనకి థ్రెడ్ not చేసేదాన్ని బట్టి మనకి స్టైల్ అనేది వస్తుంది అనమాట, డిజైను. సో ఇది వచ్చేసరికి మనకి కట్ కట్గా వస్తుంది. పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుంది మనకి, జరీ లైన్స్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఇందాక చూసినట్టు బాందిని స్టైల్లోనే ఇది ఒక కాన్సెప్ట్. పైన అంతా కటారీ స్టైల్ వస్తుంది, కింద వచ్చేసరికి బాందిని స్టైల్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
సో ఇది కూడా మంచి కాంబినేషన్ మనకి, చాలా rare colour. So throughout the sari మనకి ఇలా వస్తుంది ప్లెయిన్ బ్లౌజ్. సో కలర్స్ చూస్తే మనకి సేమ్ ప్యాటర్న్లోనే ఇవన్నీ పింక్, గ్రే కలరు అండ్ ఇది వచ్చేసరికి మనకి పైన cut work, cut cut design వస్తుంది అండ్ బాందిని స్టైల్ వస్తుంది ఇది కింద. ఈ ప్యాటర్న్లో మనకి స్నఫ్ కలరు, ప్యారెట్ గ్రీను, మళ్ళీ ఇది పింక్ షేడ్ ఇందులో అదే. సో ఇలాగ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. బాందినీలోనే బ్లూ షేడ్ వస్తుంది ఇందులో, ఇది ఈ డిజైన్ వైలెట్, మంచి purple shade and grey colour. So slate grey colour ఇది కూడా మనకి ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. వీటిల్లో మనకి డిఫరెంట్ స్టైల్లో బిగ్ బార్డర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి రంగోలీ స్టైల్ అనేది వస్తుంది అనమాట. వీటిలో షిబోరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. నాట్ చేసే థ్రెడ్ని బట్టి మనకి డిజైన్ అనేది వస్తుంది కదా. సో ఇది వచ్చేసరికి మనకి రంగోలీ స్టైల్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైను అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో వాటిలోనే మనకి కలర్స్. సో ప్యూర్ షిబోరి చేసినప్పుడు మనకి కొంచెము బ్రే బ్రేకేజ్ అనేది వస్తుందన్నమాట. ఈ బార్డర్స్లో మనకి ఎక్కడ రాలేదు, నార్మల్గా వస్తుంటుంది ఒక్కొక్కసారి. అది మాత్రం డ్యామేజ్ కింద కన్సిడర్ చేయకూడదు. జస్ట్ లైట్గా ఇలా చూస్తే ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కదా. సో బిగ్ బార్డర్స్ మాత్రమే ఇలా ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది అన్నట్టు. గట్టిగా టై మనకి టై చేసినప్పుడు ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. బట్ అది మాత్రం మనకి డ్యామేజ్ కింద కన్సిడర్ చేయము. ప్యూర్ షిబోరికి అది కామన్. సో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. ఇవన్నీ కూడా మనకి చిన్న medium border, big border and small బార్డర్స్లో అవైలబుల్గా ఉన్న శారీస్. సో కొన్ని మాత్రమే చూపిస్తాం వీడియోకి. మన దగ్గర కలర్ చార్ట్ కావాలి అంటే వాట్సాప్లో సెండ్ చేస్తాము. సో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఇది స్మాల్ బార్డర్ వచ్చేసరికి. అండ్ ఇది మీడియం బార్డర్ వచ్చేసరికి త్రీ ఫైవ్ పడుతుంది. అండ్ బిగ్ బార్డర్ వచ్చేసరికి three three thousand eight hundred పడుతుంది. సో దీంట్లో బార్డర్ సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది వేరీ అవుతుంది. సో నెక్స్ట్ మనకి సో మనకి mangalagiri pattu మీద లైట్ వెయిట్లో వస్తుంది శారీ. మనకి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది ఇది. శారీ అంతా కూడా మనకి ఇక్కత్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్, అసలు మనం పేపర్ వెయిట్ అనుకోవచ్చు. ఇలాగా మనకి ఇక్కత్ ఇక్కత్ డిజైన్ అనేది ప్యాటర్న్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా.
టూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మనకి డార్క్ కలర్లో పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది. సో ఈ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగుంటాయి. పేస్టల్ కలర్స్లోనే ఎక్కువ లైక్ చేస్తున్నాము. కస్టమర్స్ అంతా కూడా ఎక్కువ పేస్టల్ కలర్స్లోనే ఎక్కువ సేల్ ఉంది మనకి. సో దీనికోసం మనము కలర్ చార్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ ఐటెంలో, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి పర్పుల్ షేడ్కి మనకి వైట్ కాంబినేషన్లో, సీ గ్రీన్కి వైట్ కాంబినేషన్లో వచ్చిన శారీ, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో వచ్చిన sari, white and blue combination అనమాట. చాలా బాగుంటాయి. ఓపెన్ చేసి మనము వేర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది మనకి ఇలా గ్రీన్ షేడ్లో apple green shade with white కాంబినేషన్లో, ఎల్లో విత్ వైట్, ఇది సంపంగి కలరు విత్ వైట్ కాంబినేషన్లో, and royal blue with white కాంబినేషన్లో వస్తుంది. బ్రిక్ కలర్ మనకి ఆరెంజ్ కాంబినేషన్ లాగా ఉంది. And parrot green with white కాంబినేషన్లో, baby pink with white combination. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్లోనే వస్తాయి. చాలా బాగుంటుంది శారీ. మనకి ప్లెయిన్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ ప్యాటర్న్ అనేది వస్తుంది అనమాట. సో ఇవి ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్. సో ఇది వచ్చేసరికి దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో మీరు డైరెక్ట్గా మనకి షాప్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చండి. బల్క్ ఆర్డర్స్ మనకి తీసుకుంటాము. ఏదైనా సింగిల్ కలర్ కావాలి అన్నా కానీ, లేదంటే మల్టీ కలర్స్లో కూడా బల్క్ ఆర్డర్స్ అనేది తీసుకొని విత్ ఇన్ టైంలో మీకు చేసిస్తాము. సో అలా కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది, మన సొంత మగ్గాల మీద తయారీ కాబట్టి. సో ఇలాగ mangalagiri pattu మీద డిఫరెంట్ వెరైటీస్లో, డిఫరెంట్ స్టైల్స్లో మన దగ్గర ఎప్పుడు ఉంటాయి బల్క్లో. సో డైరెక్ట్గా సింగిల్ శారీ కూడా మనం కొరియర్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. సో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. సో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు నచ్చిన ఐటము, మీకు ఏది కావాలన్నా కానీ ఫొటోస్ అనేది షేర్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి టైమింగ్స్ మాత్రం ఎయిట్ థర్టీ మార్నింగ్ నైన్ నుంచి ఈ ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకే ఉంటామండి. మధ్యలో ఉన్న లెవెన్ ఓ క్లాక్కి, టెన్ థర్టీ, లెవెన్ ఓ క్లాక్ అట్లా కాల్స్ వస్తున్నాయి, దయచేసి చేయొద్దు, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది ఫ్యామిలీ లైఫ్ అనేది. సో ఎయిట్ థర్టీ వరకు అప్ టు ఈవినింగ్ మీకు అవైలబిలిటీ ఉంటుంది ఆన్లైన్ ఫెసిలిటీ అనేది. ఇవన్నీ కూడా మనకి బొటిక్ వాళ్ళు కానీ షాప్ పర్పస్కి కానీ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు ప్రైసెస్ అనేవి కొంచెం స్లైట్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో డైరెక్ట్గా షాప్కి వచ్చి పర్చేస్ చేయొచ్చు. సింగిల్ శారీ అయినా కానీ ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.